Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసామండి. ఇంక నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. వచ్చి కూడా ఒక ఫైవ్ డేస్ అయితే అవుతుంది. యాక్చువల్గా మా అమ్మకి I surgery అయితే జరిగిందనమాట. అందుకోసమని నేను ఇంకా అద్దెంకి అయితే వచ్చాను. ఇంక ఈరోజు మార్నింగ్ ఫెస్టివల్ కదా అని చెప్పేసి ముగ్గు అయితే ఈ విధంగా వేసానండి. చూసారు కదా, నాకు పెద్ద పెద్దగా ముగ్గులు అయితే రావు. సింపుల్గా వేసుకున్నా కూడా నీట్గా వేసుకుంటాను. ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి వాళ్ళ వాళ్ళు వీళ్ళ చేత వేయించుకునే కంటే మనకు వచ్చినంతలో సింపుల్గా వేసుకొని కలర్స్ వేసుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే ఈ విధంగా ముగ్గు వేశానండి. యాక్చువల్గా నైటే వేద్దాం అనుకున్నాను, బట్ ఇంక నిన్న ఊరు వెళ్ళొచ్చాను, ఒంగోలు వెళ్ళొచ్చాను అనమాట డెంటల్ ట్రీట్మెంట్ కోసం. అందుకని చెప్పేసి నైట్ వేయడానికి కుదరలేదు. ఇంకా మార్నింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి ముగ్గు అంతా వేసి కలర్స్ వేసేసరికి. ఆ తర్వాత ఇక్కడ మల్లె చెట్టు చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ హిస్టరీ అయితే ఉందండి. థర్టీ ఇయర్స్ క్రిందటిది అనమాట ఈ మల్లె చెట్టు. పూలు అయితే చూసారు కదా ఏ రకంగా పూస్తున్నాయో. మొగ్గ కూడా మా మల్లె మొగ్గ చాలా పెద్దగా ఉంటుంది. ఈ రోజు అయితే ఒక పెద్ద గిన్నె అయితే గిన్నె నిండా వచ్చాయన్నమాట. అసలు ఇవే బజార్లో అమ్మితే మనకి ఒక పదిహేను ఇరవై మూరలైనా చేస్తారనమాట. దూరం దూరంగా కట్టేసి అన్ని పూలు అయితే పూసాయి. అసలు నాకు కొయ్యాలన్నా కూడా చాలా టైం పట్టింది. ఒక్కదానికి కొయ్యాలన్నా కూడా బాగా కష్టంగా ఉంది. ఇంకా మా మమ్మీ అయితే ఎవ్రీ ఇయర్ ఆమె కూడా హెల్ప్ వస్తుంది అనమాట పూలు కోసేటప్పుడు. బట్ ఈసారి ఆమె సర్జరీ చేయించుకుని ఫైవ్ డేస్ అవుతుండేసరికి పూలు పైకెక్కి కొయ్యాలంటే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంకా మా మమ్మీ అయితే కొయ్యలేదు. మొత్తం త్రీ స్టేట్స్ వరకు పైదాకా అల్లిచ్చామండి. మల్లె మొగ్గ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటుంది అనమాట మా మల్లె మొగ్గ అయితే. చాలా పెద్దగా కూడా ఉంటుంది. ఈసారి అయితే చాలా బాగా పూసాయండి పూలు. ఈ కాపు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ మా దేవుణ్ణి చూడొచ్చు, అన్ని మందారాలతోటి ఈ విధంగా అలంకరించాను. ఈ పూలన్నీ కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూసిన మందార పూలు అనమాట. చూసారు కదా, ఎల్లో కలర్లో వైట్ రెడ్ కలర్ షేడ్ వచ్చినట్టుగా, అలాగే గంధం కలరు మల్లె మందార పూలు, రెడ్ కలర్ మందారాలు, లక్ష్మీ మందారాలు, ఇట్లా అన్ని రకాలు మా మమ్మీ వేసింది. ఇంకా నేనైతే ఇంకా దేవుడికి సపోటాలు అవి పెట్టేశాను అనమాట తాంబూలంలో. ఇంకా దీపారాధన చేసేసాను. పులిహార ఇలా అయితే చేయలేదు కానీ పొంగలి పప్పు చేశానండి, వడపప్పు పానకం ఇంతవరకు అయితే చేశాను. ఇంకా మార్నింగ్ పూరీలు, పూరీ కర్రీ ఇంక ఇట్లా అన్నీ చేసేసరికి పని అయితే చాలా అయిందనమాట. ఇంకా టైం అయితే సరిపోలేదు, అందుకని చెప్పేసి కొద్దిగా మాత్రమే చేశాను. ఇంక ఇక్కడ దేవుడి వరకు సపరేట్గా ఒక చిన్న గిన్నెలో పెట్టేసి మిగతావి సపరేట్గా ఉంచేసాను. పూజ అయితే చాలా దివ్యంగా జరిగిందండి. అలాగే ఇంకా పానకం కూడా చూశారు కదా, ఇవాళ టేస్ట్ కూడా అదిరిపోయింది పానకం టేస్టు. ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే చూపించాలి. మా డాడీ ఏం చేశారంటే లక్ష్మీదేవి విగ్రహాలు అయితే పోయించారండి, పోత పోయించారు. అంటే మన ఇంట్లో వాడే అల్యూమినియం గిన్నెలు పాడైపోయినాయి అని తీసేసే బదులు ఇంటి దగ్గరికి కొంతమంది వస్తారనమాట. అంటే మా అమ్మ వాళ్ళ బజార్కి వచ్చారంట. మనం యూజ్ చేయని అల్యూమినియం గిన్నెల్ని వాటన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళు కరిగిచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్న దేవతామూర్తుల రూపాలని ఈ విధంగా అచ్చువేసి ఇస్తారు. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడిది చేయించుకున్నారు. మా డాడీ ఏంటంటే నాకు, మా చెల్లెలకి, మా మమ్మీకి ముగ్గురికి కూడా ఈ విధంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని వేయి చేయించారనమాట. ఇట్లాగా అల్యూమినియం తోటి చూడడానికి కూడా చాలా బాగుందండి. చాలా బరువుగా కూడా ఉందన్నమాట. చూడడానికి వెండి దానిలాగా మెరిసిపోతుంది. తలా ఒకటి. ఇంకా వేరే వెంకటేశ్వర స్వామి ఇలా కూడా ఉన్నాయి, కానీ అవి పెద్ద సైజు ఉన్నాయి. యాక్చువల్గా పెద్ద పెద్ద సైజులు ఇంట్లో పూజలకి దీపారాజనకి పెట్టుకోకూడదు అంటారు. అందుకని చెప్పేసి చిన్న సైజులో ఈ విధంగా లక్ష్మీదేవి విగ్రహం అయితే మేము చేయించాము. అలాగే ఉత్త విగ్రహాన్ని పెట్టకూడదు కాబట్టి వాటికి ఇంకా ఇత్తడి ప్లేట్ ఒకటి తీసుకొచ్చాడు మా డాడీ. ఇంకా ఇత్తడి ప్లేట్లో ఈ లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. పూజ చేసేటప్పుడు ఇంకా లక్ష్మీ ఆ ప్లేట్లో కొద్దిగా అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవి బొమ్మ పెట్టేసి పూలతో అలంకరించుకొని పూజ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంక వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాలండి. ఇది చూసారు కదా, ఆల్రెడీ మా మమ్మీ అయితే ఇంకా పూజలో పెట్టేసింది. బొమ్మ కూడా చాలా నీట్గా కుదిరిందండి. షేప్ అంతా కూడా తామర పువ్వులో కూర్చున్నట్లుగా చేశారనమాట వాళ్ళు. ఇంక ఇక్కడ మీరు చూడొచ్చు, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో పూజ రూమ్లో ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి బొమ్మని చాలా నీట్గా పెట్టామండి. ఇంక ఈ రెండు కూడా మేము తీసుకెళ్ళాలి కదా ఊరు అని చెప్పేసి ఇంకా కింద షెల్ఫ్లో అయితే పెడుతున్నాను. అలాగే ఇంకా ఫస్ట్ అయితే వడపప్పు నార్మల్గా చేశానండి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందులో కొన్ని కొబ్బరి ముక్కలు కూడా కలిపాను అనమాట. ఓవరాల్గా ఇంకా వడపప్పు విత్ కొబ్బరి, పానకము, పొంగలి ఇవన్నీ మేము చేసిన ప్రసాదాలండి. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇలా ఇలా సరిపోయిందండి. ఓవరాల్గా అయితే మేము ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే ఈరోజు నేనైతే మీషోలో తీసుకున్న ఈ డ్రెస్ వేసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి.